Your favourite shopping destination Value Zone Hyper Mart ఇప్పుడు మన అమీర్పేట్ లో pillar number one zero eight one వద్ద.
సరే సుమన్ గారికి ఒక కథ ఓంకారం తీసుకెళ్ళి వినిపించాం, నచ్చింది, చేసాం. బందిపోటు నా మొదటి cinema.
హ్మ్.
One one nineteen eighty eight Chiranjeevi గారి క్లాపు, దేవి వరప్రసాద్ గారికి స్విచ్ ఆను.
హ్మ్.
సినిమా రెడీ చేసాం. ఆగస్ట్ నాలుగు రిలీజ్ చేద్దామని అనుకున్నాం.
హ్మ్.
ఆగస్ట్ ఐదు అనుకుని ప్లాన్ చేసి అంతా అయ్యి డేట్ అనౌన్స్ చేసిన తర్వాత సినిమా చిరంజీవి గారి సినిమా ఒకటి రిలీజ్ ఆగస్ట్ ఐదు, కెఎస్ రామారావు గారి మరణ మృదంగం.
హ్మ్. హ్మ్.
ఆ సినిమా అక్కడ చిరంజీవి, కోదండరామరెడ్డి, ఇళయరాజా, కెఎస్ రామారావు, అక్ అక్కడ అందరూ హీరోలు.
అంత పెద్ద కాంబినేషన్ అక్కడ. ఆ!
ఇక్కడ Katragadda Prasad ఒక జీరో, సుమన్ ఒక జీరో, ఓంకార్ ఒక జీరో.
ఒక సుమన్ గారు. హ్మ్.
అలా ఉన్న పరిస్థితిలో నా దగ్గర సినిమా బాగుందని కొన్న డిస్ట్రిబ్యూటర్లు కూడా డైరెక్ట్ అపోజిషన్ ఎందుకు, మనం కొంచెం ఆగి రిలీజ్ చేద్దాం ఒక వారం రెండు వారాలు, చిరంజీవి సినిమా మీద క్లాష్ ఎందుకు అని అంటాం.
హ్మ్. హ్మ్.
అది నేను ఐదో తారీఖు డేట్ ఆల్రెడీ అనౌన్స్ చేశా. తర్వాత వాళ్ళు నాలుగో తారీఖు అనౌన్స్ చేశారు ఆగస్ట్ నెలలో, నైన్టీన్ ఎయిటీ ఎయిట్ ఆగస్ట్.
హ్మ్.
సరే ఏం చేద్దాం ఏం చేద్దాం అని మంచి డైలమాలో ఉన్నప్పుడు ఆ సినిమా రిలీజ్ అవ్వటం, యావరేజ్ స్టాక్ రావటం, డిస్ట్రిబ్యూటర్లే మళ్ళీ ఫోన్ చేసి సినిమా యావరేజ్ స్టాక్ వచ్చింది, మన సినిమా బాగుంది కదా ధైర్యంగా వెళ్దాం చేసేయండి అన్నారు.
హ్మ్.
ప్రింట్లు కూడా తీసి రెడీగా ఉన్నప్పుడు అన్ని ప్రింట్లు లారీల్లో బస్సుల్లో వేసి పంపడమే, ట్రైన్లో రెడీగా ఉన్నాయి.
అవును.
సరే ఐదు రిలీజ్ చేసాం,
హ్మ్.
మంచి సక్సెస్, బాగుంది, హ్యాపీ.
ఒక శుభారంభం అప్పుడు.
శుభారంభం ఫస్ట్ సినిమా బాగుంది అనుకున్నాం.
హ్మ్.
తర్వాత మళ్ళీ ఇమ్మీడియట్గా ఓంకార్ కథ చెప్పి ఉగ్రనేతుడు, మళ్ళా సుమన్ను, ఖుష్బు, శశికళ, మనకి రజనీ అనేవాళ్ళు అక్కడ, అది సేమ్ బిఎల్వి ప్రసాద్ డైరెక్షన్.
హ్మ్. అవును.
నా టీం ఏంటంటే అమ్మ Rajkoti music, Muraliramaiah editors, costumes Sai, makeup Manmadharao, అట్లా మొత్తం నా team A to
హ్మ్. pro Producer Katragadda Prasad గారు, హీరో సుమన్ గారు, అంతేనా?
అంతే. హీరో సుమన్ను, ఒక్క హీరోయిన్లు మారేవాళ్ళు, డెఫినెట్గా మారేవాళ్ళు.
ఆ, ఒక హీరోయిన్ మారేది. డై డైరెక్టరు.
డైరెక్టరు కథను బట్టి దానికి సూటబుల్ డైరెక్టరు ఎట్లా ఎవరైతే వాళ్ళు అట్లా రిపీట్ అయిన డైరెక్టర్లు కూడా ఉన్నారు.
హ్మ్. హ్మ్.
బిఎల్వి ప్రసాద్ నాకు ఫస్ట్ మూడు సినిమాలు వరుసగా చేశారు.
హ్మ్.
అట్లాగే శరత్ మూడు సినిమాలు చేశాడు, సాగర్ రెండు సినిమాలు చేశాడు, అట్లా ఉన్నాయి.
హ్మ్.
సరే మళ్ళా కథ చెప్పడం, ఖుష్బు, శశికళ, రజనీ హీరోయిన్, ఉగ్రనేతుడు అని చెప్పాం.
హ్మ్.
అంటే మా ఆశ ఏంటంటే సుమన్ గారిది క్లియర్ అయిపోయింది, ఎనీ మూమెంట్ ఈ రిస్ట్రిక్షన్స్ కూడా క్లియర్ అవుతాయి, ఆయన ఎక్కడికైనా వెళ్ళిపోవచ్చు, ఎక్కడైనా షూటింగ్ చేయొచ్చు, విదేశాలకు వెళ్ళొచ్చు అనే ఉద్దేశంతో ఆ సినిమా మొదలుపెట్టాం.
అవును. హ్మ్. హ్మ్.
బందిపోటప్పుడే ఆ ఫీలింగ్లో మొదలుపెట్టాం.
హ్మ్.
సినిమా అయ్యేదాకా ఆయనకి రిలీఫ్ రాలా, సరే అని రిలీజ్ చేసాం.
అప్పుడు కూడా సేమ్ ఒకే స్టూడియోలో చేసుకున్నారు షూటింగ్ అంతా.
ఒకే స్టూడియోలో. అది కూడానమ్మా ఎట్లా చేసాం, సుమన్తో వర్క్ అంతా ఏవిఎంలో, సుమన్ లేని వర్క్ అంతా బయట.
హ్మ్. హా.
ఒక చేజ్ తీసేవాళ్ళం ఏవిఎంలో రోడ్ల మీద క్లోజప్లు సుమన్ గారితో తీసేవాళ్ళం, బీచ్ రోడ్లోనూ అక్కడ అక్కడ లాంగ్ షాట్లు చేసి అట్లా మ్యాచ్ చేసేవాళ్ళం చేసేవాళ్ళం.
<laughs> అవన్నీ మిక్స్ చేసేవాళ్ళు. హ్మ్.
మా కెమెరామెన్ ఫిల్టర్స్ అవి వాడి ఎక్కడో వీజీపీలోనూ హైదరాబాద్ చార్మినార్లోనూ అక్కడ అక్కడ షూటింగ్లు చేసినట్టుగా తీసేవాళ్ళు. కబీర్ లాల్ మా ఇద్దరు ఇద్దరు నాకు కెమెరామెన్.
హ్మ్. హ్మ్. ఈ విషయం అప్పుడు బయట ప్రపంచానికి తెలుసా? మీరు ఇలా మ్యాజిక్లు చేసేవాళ్ళు అనేది అసలు ఎప్పుడు చెప్పలేదు.
చెప్పలే చెప్పలే అసలు సుమన్ గారితో సినిమా తీస్తున్నాం అంతే.
ఆ.
ఏవిఎం రిస్ట్రిక్షను ఇట్లా ఏవిఎం కాంపౌండ్లోనే సినిమా చేసాం అన్నట్టు ఉండదు. ఇప్పుడుకైనా మీరు చూడండి యూట్యూబ్లో ఉగ్రనేత్రుడు, పల్నాటి రుద్రయ్య, బందిపోటు, ఆ మూడు సినిమాలు దాదాపు ఏవిఎంలోనే చేసాం.
హ్మ్. హ్మ్.
అసలు మీకు అట్లా తీసినట్టు ఉండదు. అంటే పెద్ద పెద్ద సెట్లు వేసామండి అమ్మ, ఫ్లోర్ ఫుల్ ఫ్లోర్ సెట్టు, రిచ్ సబ్జెక్టులు తీసుకునేవాడిని.
హ్మ్.
సో ఇక కొట్టుకుపోయేది. సాంగులకేనో ఫిల్టర్లతో మేనేజ్ చేసేవాడు మా కబీర్లాలు.
హ్మ్.
అట్లా మేనేజ్ చేసాం, ఫైట్లు ఇట్లా చేసేవాళ్ళం. మొత్తం మీద పల్నాటి రుద్రయ్య హాఫ్ వేలో సుమన్ గారికి రిలీఫ్ వచ్చింది.
హా.
సగం సినిమా అయిపోయింది అప్పుడు.
ఎక్కడైనా వెళ్ళి చేసుకోవచ్చు ఇక.
ఎనీ మూమెంట్ రిలీఫ్ వస్తుంది వస్తుందంటే రెండు సినిమాలు చేసాం, రిలీజ్ చేసాం, రెండు హిట్లు.
హ్మ్.
పల్నాటి రుద్రయ్య మనం ఖాళీగా ఉంటాం ఎందుకు సినిమా సుమన్ గారితో, వేరే ఎవరో ధైర్యం చేసి ముందుకు రావట్లే, మనమే చేద్దాం మనమే.
అప్పుడు వరుసగా మూడో సినిమా కూడా మీరే చేశారు సుమన్ గారితో.
నేనే చేశా, ఎవరు రాలా.
హ్మ్.
ఆ పల్నాటి రుద్రయ్య సగంలో ఉండగా ఆయనకి రిలీఫ్ వచ్చింది. రిలీఫ్ రావటం నాకే ఏదో రిలీఫ్ వచ్చినట్టు, నేనే ఏదో ఈ రిస్ట్రిక్షన్స్ అన్నీ తెగదెంపులు చేసుకుని వచ్చేసినట్టు చేసుకుని అప్పుడు సాంగ్స్ హైదరాబాదు, గండిపేట, గోల్కొండ, అదేదో పెద్ద సింగపూర్ మలేషియా లాగా.
అదిగా హ్యాపీగా ఫ్రీగా చేసుకోవచ్చు. అదే పెద్ద లొకేషన్ అప్పుడు. <laughs>
ఫైట్ పాండిచేరి, ఆ ఎర్రకొండల్లో వెళ్ళి గుర్రాలు తీసుకెళ్ళి ఒక యాభై గుర్రాలు హడావిడి క్లైమాక్స్ అక్కడ.
ఆ. హ్మ్.
నెల్లూరు నడి రోడ్డు మీదమ్మ గాంధీ విగ్రహం దగ్గర స్ట్రీట్ ఫైటు, ప్రభలతో రెండు గ్రూపులు వచ్చి క్లాష్, ఒక చోట జాయిన్ అయ్యి క్లాష్ ఫైటు.
హ్మ్. హ్మ్.
సుమన్ను, కన్నడ ప్రభాకరు, విజయశాంతి, ఇంతమంది ఆర్టిస్టులను పెట్టుకుని నెల్లూరు హైవే మీద
హ్మ్. నడిబొడ్డున.
పెడితే నాకు అప్పుడు ఆనం రామనారాయణ గారు, ఇప్పుడు మంత్రి గారు, ఆయన నాకు దగ్గరుండి ట్రాఫిక్ డైవర్ట్ చేసి బైపాస్ మీద నాకు ఆ రోడ్డు వదిలేసి మూడు రోజులు కంటిన్యూస్ నాకు హైవే మీద షూటింగ్ ఇచ్చారు.
ఉమ్, ఉమ్. ఉమ్.
చేసి అట్లా చేసి చేసాం. అట్లా ఒక్కొక్క ఒక ఫైట్కి ఒక చోట, ఒక ఫైట్కి ఒక చోట, సాంగ్స్కి హైదరాబాదు
ఆ రెండు సినిమాలకు కాంది మూడోసారి ఆ ముచ్చటగా అన్నీ చేసేసుకున్నారు.
అన్నీ చేసి మొత్తం చేసాం. అది సక్సెస్.
ఆ.
హ్యాట్రిక్ ఫంక్షన్ ఇక్కడే తాజ్లో మూడు సినిమాలు కలిపి హండ్రెడ్ డేస్ ఫంక్షన్ చేసాం.